Vijayawada దుఃఖదాయని బుడమేరు కాలువకు శాశ్వత పరిష్కారం చూపించే దిశగా ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. బుడమేరు నుంచి కొల్లేరు వరకు ఏకదాటిన కాలువ ప్రవాహం ఉండేదా ప్రభుత్వం ఆలోచన చేసి కార్యరూపం దాలుస్తుంది. దీనికోసం అటు జలవనరుల శాఖ, ఇటు మున్సిపల్ శాఖ ఒక ఒప్పందానికి వచ్చాయి. ఏదేమైనప్పటికీ భవిష్యత్ కాలంలో విజయవాడకి ఎటువంటి ముప్పు ఉండకుండానే కొల్లేరు నీరు పూర్తిగా కూడా సముద్రంలోకి వెళ్లేందుకు కార్యాచరణ సిద్ధం చేస్తున్నారు. ఆ పూర్తి సమాచారం ఇప్పుడు చూద్దాం.
Vijayawada నగరంలో budameru vagu తెగుళ్ల కారణంగా సంభవించిన వినాశకరమైన వరదలు ప్రభుత్వ నిర్లక్ష్యాన్ని ఎత్తిచూపాయి. బుడమేరు Vijayawada నగరానికి దుఃఖదాయనిగా మారడం వెనుక శాశ్వత పరిష్కారం కనుగొనడంలో ప్రభుత్వాలకు నిబద్ధత లేకపోవడమే కారణమన్న విమర్శలు ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం వద్ద ఇప్పటికే డ్రైన్ వెంబడున్న ఆక్రమణలపై సమగ్ర డేటా లేకపోవడం ఆశ్చర్యం కలిగిస్తోంది. దీంతో ఏళ్లుగా సాగు భూమి, నివాస ప్రాంతాలు మొత్తం ముంపునకు గురవుతున్నాయి. పంతొమ్మిది వందల యాభై ఆరులో సోషలిస్టు పార్టీ, కాంగ్రెస్ పార్టీ నాయకులు బుడమేరు పొంగి పొర్లుతున్నప్పుడల్లా ప్రజలు పడుతున్న కష్టాలను దృష్టిలో ఉంచుకొని ఉద్యమాన్ని చేపట్టారు. అప్పటి నుంచి ప్రతి రాజకీయ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నిరసనలు, ఆందోళనలు చేసినా అధికారంలోకి వచ్చాక సమస్య పరిష్కారానికి పెద్దగా కృషి చేయలేదు. పంతొమ్మిది వందల డెబ్బైలో జీకొండూరు మండలం వెలగలేరులో హెడ్ రెగ్యులేటర్ నిర్మాణం మినహా పంతొమ్మిది వందల అరవై ఆరులో మిత్రా కమిటీ వంటి నిపుణుల కమిటీలు సిఫార్సులు పెద్దగా పట్టించుకోలేదు. కృష్ణానదికి నాలుగు రోజులుగా భారీగా వరద పోటెత్తగా ప్రకాశం బ్యారేజీ నుంచి రికార్డు స్థాయిలో నీటిని కిందకొదిలారు. అదే సమయంలో కృష్ణమ్మ ఒడ్డున ఉన్న Vijayawada నగరం నాలుగు రోజులుగా ముంపులోనే ఉంది. కాబట్టి కృష్ణా జలాలే నగరాన్ని ముంచెత్తేయేమోనన్నది చాలా మందిలో నెలకొన్న భావన. అది వాస్తవం కాదని, నగర శివార్లలోంచి ప్రవహించే బుడమేరు అనే డ్రైన్ కారణమన్నది చాలా మందికి అర్థం కాని విషయం. పొలాల్లోంచి జాలువారే అదనపు నీటిని తరలించి కొల్లేరులో కలిపే ఈ వాగు Vijayawada కు దుఃఖదాయనిగా మారింది. budameru vagu జలవనరుల శాఖ పరిభాషలో ఒక మేజర్ డ్రైన్. ఎన్టీఆర్ కృష్ణా జిల్లాల్లో పంట పొలాల్లోని మిగులు నీరు ప్రవహించే ఒక వాగు. ఖమ్మం జిల్లాలో పుట్టిన ఈ వాగు మైలవరం నియోజకవర్గంలో ఎన్టీఆర్ జిల్లాలోకి ప్రవేశిస్తుంది. రెడ్డిగూడెం, మైలవరం, జీకొండూరు మండలాల్లో పులివాగు, భీమావాగు, లోయవాగును కలుపుకొని ముందుకు సాగుతుంది. వెలగలేరు మీదుగా Vijayawada శివారులోని సింగ్ నగర్, గూడవల్లి, గన్నవరం, బాపులపాడు వైపు సాగి చివరకు కొల్లేరులో కలుస్తుంది. బుడమేరు గరిష్ట నీటి ప్రవాహ సామర్థ్యం పదకొండు వేల క్యూసెక్కులు మాత్రమే. దీని ఉధృతి తగ్గించేందుకు పంతొమ్మిది వందల డెబ్బైలో నాటి ప్రభుత్వం జీకొండూరు మండలం వెలగలేరు వద్ద ఒక రెగ్యులేటరీని నిర్మించింది. ఈ హెడ్ రెగ్యులేటరీ ద్వారా కిందకు వరద ప్రవాహాన్ని నియంత్రించేవారు. తర్వాత దీని నుంచి బుడమేరు డైవర్షన్ ఛానల్ను తవ్వారు. అధికంగా వచ్చే వరద ఈ ఛానల్ ద్వారానే ప్రవహించి ఇబ్రహీంపట్నం సమీపంలోని పవిత్ర సంగమం వద్ద కృష్ణానదిలో కలుస్తుంది. వీటీపీఎస్లోని వృధా నీటిని కూడా దీని ద్వారానే కృష్ణాలోకి పంపిస్తారు. దీని సామర్థ్యం చాలా తక్కువ.
బుడమేరుకు రెండు వేల ఐదులో సుమారు డెబ్బై వేల క్యూసెక్కుల వరద పోటెత్తి విజయవాడను ముంచెత్తింది. నాడు బాధితుల పక్షాన తెలుగుదేశం పార్టీ, సిపిఐ ఆందోళన చేశాయి. వరదను అరికట్టాలంటే మళ్లింపు కాలువ విస్తరణే మార్గమని ప్రతిపాదించారు. తరువాత పోలవరం కుడి కాలువను బుడమేరులో కలిపారు. అంటే పోలవరం నుంచి వచ్చే నీటిని కృష్ణానదిలో కలిపేందుకు దీన్నొక అనుసంధాన కాలువగా మలిచారు. భవిష్యత్తులో పోలవరం కాలువను విస్తరించేందుకు అవకాశం ఉంది. ఆ మేరకు బీడీసీ సామర్థ్యం కూడా ఇప్పుడున్న పదివేల క్యూసెక్కుల నుంచి పెంచాల్సిన అవసరం ఉంది.
మొన్న మనందరం కూడా చూడడం జరిగింది. గతంలో ఎప్పుడూ లేనిటువంటి విధంగా యాభై వేల క్యూసెక్కుల నీరు మరి ఒక్క ఆ రోజులోనే వచ్చినటువంటి స్థితిలో బుడమేరుకి మూడు ప్రధానమైనటువంటి గండ్లు పడి ఆ ఏదైతే ఆ వరద నీరు Vijayawada సిటీని ముంచెత్తి ఆ రోజు పడినటువంటి కష్టాలు, ఇబ్బందులు ఈ రోజు కూడా మనందరం కూడా మర్చిపోలేనిటువంటి పరిస్థితి మనందరికీ తెలుసు. అటువంటి బుడమేరు వరద నుంచి భవిష్యత్తులో విజయవాడని కాపాడుకోవడానికి ఏ రకంగా మనం ప్రయత్నాలు చేయాలనే దాని మీద గౌరవ ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం గత నాలుగైదు నెలలుగా అటు ఇరిగేషన్ శాఖ గాని, మున్సిపల్ శాఖ గాని పదే పదే మేము ఐదారు సార్లు ఇండివిజువల్ గా రివ్యూస్ పెట్టుకుని కొంత అవగాహనకి రావడం జరిగింది.
ఈ బుడమేరులో వచ్చిన వరద వల్ల లక్షల మంది సఫర్ అయ్యారు. కొందరైతే పంతొమ్మిది రోజులు నీళ్ళు నీళ్ళలోనే ఉన్నాయి. మొత్తం ముప్పై నాలుగు వార్డులని మున్సిపల్ కార్పొరేషన్ లో ప్రత్యేకంగా ఉన్న ఉన్న వార్డులలో ముప్పై నాలుగు వార్డులను యాక్చువల్ గా నాలుగు రోజులు అయితే పూర్తిగా నీళ్ళు ఉండిపోయినాయి. అన్ని లాస్ట్ లో నాలుగు వార్డులు అయితే పంతొమ్మిదో తేదీ దాకా ఉన్నాయి. అవి ఇంకా కూడా ఇంకా ఒక నెల రోజులు ఉన్నాయి. అప్పుడు ఇక రింగ్ రోడ్డు వాటన్నిటిని ఎక్కడికక్కడ బీచ్ అన్ని తీసేసి యాక్చువల్ గా ఎక్కడికక్కడ ఓపెన్ చేయటం వల్ల ఆ వాటర్ అంతా పోవటం జరిగింది. ఎంతో మంది నాలుగు రోజులు అయితే వాళ్ళకి అసలు తాగటానికి కూడా నీళ్ళు లేకుండా ఉన్నారు. అందరూ సఫర్ అయ్యారు. అయితే ముఖ్యమంత్రి గారు స్వయంగా రావటం, కలెక్టరేట్ లో ఉండటం, వారి పర్యవేక్షణలో అందరూ మంత్రులు, అధికారులు అందరూ వర్క్ చేసి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మాక్సిమం చేశారు.
అప్పట్లో వీటీపీఎస్ యాజమాన్యం అంగీకరించలేదని వైఎస్ ప్రభుత్వం విస్తరణను వదిలేసింది. దీంతో వరద ఎక్కువ వచ్చినా బీడీసీ ద్వారా విడుదల చేసే వీల్లేకుండా పోయింది. పైగా బుడమేరు నుంచి వచ్చే వరద కృష్ణాలో కలవాలంటే ప్రకాశం బ్యారేజీ వద్ద నీటి మట్టం పన్నెండు అడుగుల వరకే ఉండాలి. అంతకంటే ఎక్కువ ఉంటే బుడమేరులో నీరు వెనక్కి తన్నుతుంది. తెదేపా ప్రభుత్వంలో ఐదు వందల కోట్లతో బుడమేరు ఆధునీకరణను ప్రతిపాదించగా వైకాపా ప్రభుత్వం మధ్యలోనే వదిలేసింది. ఈ కాలువ భవానీపురం, విద్యాధరపురం, సింగనగర్లు కాలనీల మీదుగా ఏలూరు కాలువకు సమాంతరంగా ప్రవహిస్తుంది. ఈ ప్రాంతంలో భూములకు ఉన్న డిమాండ్ను సొమ్ము చేసుకునేందుకు ఆక్రమణదారులు వాగుకు ఇరువైపులా కబ్జాలు చేశారు. నకిలీ పట్టాలు సృష్టించి ఇళ్లు నిర్మించారు. వైకాపా ప్రభుత్వంలో జెండాలు పాతి మరీ ఆక్రమించారు. నాడు ఓ మంత్రి, ఓ ఎమ్మెల్సీ అనుచరులు విచ్చలవిడిగా ఆక్రమించి అమ్మేశారు.
ముప్పై కిలోమీటర్లుగా ప్రయాణం చేసిన సరే బుడమేరు పూర్తిగా కూడా Vijayawada పరివాహక ప్రాంతంలో విజయవాడలో పూర్తిగా ప్రవహించుకుంటూ ఏలూరు జిల్లా కొల్లేరుకు చేరుకుంటుంది. ఏలూరు జిల్లా కొల్లేరు నుంచి ఈ నీరంతా కూడా ఉప్పుటేరుగా సముద్రంలోకి వెళ్తుంది. బుడమేరు ప్రాంతం గత వర్షాకాలంలో మూడు నెలల క్రితం పెను విపత్తును చూపించింది. ఇటువంటి విపత్తు మరొకసారి రాకుండా ఉండటం కోసం ప్రభుత్వం కట్టుదిట్టంగా వ్యవహరిస్తుంది. మరొకసారి విజయవాడకు ఎటువంటి ఇబ్బంది ఉండకూడదనే ఆలోచనతో నాలుగు వందల కోట్ల రూపాయలతో పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని ప్రారంభించింది. ప్రధానంగా ప్రభుత్వం అన్వేషణలో పూర్తిగా కూడా ఏదైతే సర్వే చేసిందో సర్వేలో అర్థమైంది, బుడమేరు పరివాహక ప్రాంతంలో ప్రజలందరూ కూడా వర్షపు నీరు నిలువుండే ప్రాంతం అంతా కూడా వీరు ఆక్రమించుకున్నట్లు గుర్తించారు. ఈ ఆక్రమించుకున్న వారందరూ కూడా స్వచ్ఛందంగా ఖాళీ చేయమని వెళ్ళమని చెప్తున్నారు. ఇక్కడ నుంచి ఖాళీ చేస్తే ఇక్కడ నుంచి కొల్లేరుకు పూర్తిగా మార్గం సుమగం సుమగం చేస్తాం, ఎక్కడా ఎవరికి ఇబ్బంది ఉండకుండా చేస్తామని ప్రభుత్వం చెబుతుంది. ప్రస్తుతం ప్రభుత్వం చెబుతున్న మాటల్లో అంటే ఖాళీ చేసి నిర్వాసితులకు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తామని ప్రభుత్వం చెబితే నిర్వాసితులు ఖాళీ చేసే ఏర్పాట్లు కూడా చేసుకుంటామని నిర్వాసితులు చెబుతున్నారు. ఏదేమైనప్పటికీ ప్రభుత్వం తీసుకున్న ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున స్పందన లభిస్తుంది. ప్రభుత్వ ఆలోచనతో అటు మున్సిపల్ శాఖ, ఇటు జలవనరుల శాఖ కూడా సంయుక్తంగా చేస్తున్న ఈ ప్రాజెక్టు పట్టాలెక్కితే మాత్రం ఖచ్చితంగా భవిష్యత్ కాలంలో Vijayawada దుఃఖదాయనిగా పేరుగాంచిన బుడమేరు నుంచి విజయవాడకి విముక్తి లభిస్తుందని Vijayawada వాసులు అంటున్నారు.